తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు అన్నం పెట్టిన చేతిని ఏదో పట్టుకొని ఇచ్చేసినట్టు చేయకూడదు గుండెల్లో కృతజ్ఞత అనేది చచ్చిందాక పోకూడదు కృతజ్ఞత అనేది కోల్పోయిన వాడు కుక్క కంటే నీచుడు కుక్క కంటే నీచురాలు వాళ్ళకి ఎక్కడ అన్నం దొరకదు గుర్తుపెట్టుకోండి వాళ్ళకి ఎక్కడ దరిద్ర వెంటాడుతూ ఉంటుంది జాగ్రత్త మనం జీవితంలో ఆ దరిద్రాన్ని రానియకూడదు దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి కన్నవారి ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి జన్మనిచ్చిన తల్లిదండ్రుల విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి ముసలితన మందు వాళ్ళు ఎవరి మీద ఆధారపడతారు పసిబిడ్డగా ఉన్నప్పుడు నీకు అన్ని ఎత్తిపోసారు అమ్మా నాన్న నీకు అన్ని ఊడిగం చేశారు నువ్వు హాస్పిటల్లో రోగాలు వచ్చి నెలల నెలలు పడి ఉంటే నీ కోసం అన్ని పడిగాపులు కాసి చేసి వాళ్ళ రెక్కలు మొక్కలు చేసుకొని నీ కోసం అన్ని చెమటోడ్చి సంపాదించి నీకు రెక్కలు తెచ్చారు రెక్కలు తెచ్చిన తర్వాత దున్నపోతులాగా తయారయ్యి అప్పణంగా తిని పెరిగి ఈరోజు వృద్ధాప్యలకు వచ్చిన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే కృతజ్ఞత లేని కుమారుడా కృతజ్ఞత లేని కుమార్తె నీకంటే నీచులు ఎవరైనా ఉంటారా